లో ఏయ్య పరిశుద్ధ నామలకు భయం కలిగిన దాకా మీకు కూడా మరి శుభవందనాలు తెలియచేస్తున్నాను ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన సరస్వమేంటి దినము ఉదయ కాలంలో గడిచిన మరి దినములంతా మనల్ని కాపాడి భద్రపరిచి మరి ఈరోజు దేవా నీ సన్నిధిలో నీ మాటలు వినటానికి వాటిని అనుసరించడానికి జీవించడానికి మాకు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు పరపు అని చెప్పి దేవుని సన్నిధుల మనము దేవుని వైపు మనం చూద్దాము దేవుడు సహాయం చేసినట్లుగా ఈరోజు వాక్య భాగాల్ని మరి కీర్తన నూట నలభై ఐదో కీర్తన పంతొమ్మిదవ వచనాన్ని మనము చదువుకుందాము నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవచన చదువుకుందాం తన ఎందు భయభక్తుల వారి కోరిక అయినా నెరవేర్చను వారి మొర ఆలకించి వారిని రక్షించను రేమటి వల్ల ఈ యొక్క సమయంలో అదే కాలంలో దేవుడు దయచేసినట్టు ఈ శ్రేష్టమైన సమయంలో మరి దేవుడి వాక్యము మనకు తెలియజేస్తుంది తన ఎందు భయభక్తుల వారి కోరిక అయినా నెరవేర్చడం ఎవరైతే దేవుని ఎందు భయభక్తులు కలిగి ఉంటారో వారి కోరికను దేవుడు నెరవేరుస్తాడని చెప్పి మరి సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం లోకంలో మనం జీవించేటప్పుడు మనిషికి ఎన్నెన్నో కోరికలు ఉంటాయి ఆ కోరికలన్నీ మరి ఆత్మీయ కోరికలు ఉంటాయి శరీర సంబంధాలు వారికి శరీరమైన కోరికలు ఉంటాయి ఏది ఏమైనా సరే తన ఎందు భయభక్తుల వారి కోరిక అయినా నెరవేర్చు ఎవరైతే తన ఎందు అంటే దేవుని ఎందు భయం భక్తి కలిగి ఉంటారో వారి కోరికలు అయినా నెరవేర్చను వారి మర విని వారిని రక్షించను అని చెప్పి ఈ యొక్క సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే మరి వారి కోరికను నెరవేరుస్తారని మనం చూస్తున్నాం భయభక్తులు కలిగిన వారి కోరిక తనేందు భయభక్తులు కలిగిన కోరిక చూడండి మనం ఒకసారి ఆలోచించినట్లయితే చాలామంది ఏమనుకుంటారంటే మేము క్రైస్తవులము మేము దేవుని ఎరిగినాము దేవుని వెళ్ళాలని చెప్పుకుంటూ ఉంటారు వాళ్ళు మరి భయభక్తులు కలిగిన వారు అని చెప్పుకుంటూ ఉంటారు అంటే వారే కాదు లోకంలో చాలామంది కూడా దేవుడెందు భయభక్తులు కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు చాలామంది ఉన్నారు లోక లోకంలో ఉన్నవారు జీవిస్తున్న వారు కూడా వారు కూడా దేవుడేందు భయభక్తులు కలిగిన వారు ఉన్నారు భైబుల్లో మనం చూస్తే అపోసలకారం పదో అధ్యాయం మనం చూసినప్పుడు మరి కొన్నేలే అనే ఒక భక్తి పరుడు పట్టణంలో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం భక్తి పరుడు దేవుని ఎందు భయభక్తులు కలిగి ఉంటాడు భక్తి పరుడు పగలు మూడు గంటల వేళ తన ఇంటి వాళ్ళందరితో కూడా ప్రార్థన చేయిస్తూ తాను ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం ప్రార్థన పరుడుగా మనం చూస్తున్నాం మరి అతడు మరి ఒక క్రైస్తవుడు కాదు ఒక యూదుడు కూడా కాదు ఎవరంటే అతడు దేవునియందు ఒక అన్యుడు అయితే దేవుని ఎందు ఎలా ఉన్న భయభక్త కలిగి వాడు మనం చూస్తున్నాం కాబట్టి తను భయభక్తులు కలిగి తను ఒక కోరికతో తన కోరికతో ఉద్దేశంతో ఏం చేస్తుందంటే ప్రార్థన చేస్తున్నాడు ప్రార్థన చేస్తున్నాడు తన ఇంటి వారందరూ తన ఇంటి వారందరూ రక్షించబడాలని తన ఇంటి వారందరూ ఏసైనా తెలుసుకోవాలని అది ఒక కోరిక కలిగినవిగా మనం చూస్తున్నాం కాబట్టి మరి తను చేసినట్టు ప్రార్థన ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా పోయినాయంట జ్ఞాపకార్థంగా పోయినాయంట కాబట్టి అతడు మరి ఉపయోగ మనుషులు పంపించి పేతును పిలిపించి ఏ గురించి రక్షణ గురించి తెలుసుకొని తను తన ఇంటి వారు అందరూ మరి మనసు పొంది పాపక్షమాను పొంది బాబు తీసుకుని పొందుకున్నట్లుగా తన ఇంటి వారందరూ రక్షించబడినట్లుగా మనం చూస్తున్నాం మరి ఇతను మనం చూస్తున్నట్లయితే మరి మొదట్లో దేవుని కాదు అన్యుడు అయినా దేవుని ఎందు భయభక్తు వాడుగా ఏమి ప్రార్థన ప్రౌడుగా మనం చూస్తున్నాం అందుకే దేవుడు తన కుటుంబాన్ని ఏం చేశాడంటే రక్షించాడు ఇక్కడ మనం చూసినట్లయితే తన ఎందు భయభక్తులుగా వాళ్ళ కోరిక అయినా నెరవేర్చడం తనకు ఒక కోరిక ఉంది తనకు ఒక కోరిక ఉంది తన ఇంటి వారందరూ రక్షించుకోవాలని కోరిక ఆ కోరికను బట్టి ఏం చేస్తాడంటే దేవునికి ఏం చేస్తాడు మొరపెట్టాడు ప్రార్థన చేస్తాడు అందుకే తన ఇంటి వారందరిని కూడా రక్షించుకున్నాడు అక్కడ మనం చూసినట్లయితే ఆ కార్యములో కార్యంలో పదకొండవ అధ్యాయులు మనం చూసినట్లయితే ఏముందంటే అక్కడ ఒక మాట ఉంది నువ్వు ఏ మాటను బట్టి నిన్నవో ఆ మాటను బట్టి నువ్వు రక్షించబడవు అని చెప్పి కొన్నేళ్ళతో పరిశుద్ధ ఆత్మదేవుడు తెలియజేస్తున్నట్లు మనం చూస్తున్నాం అవును ప్రేమంటారా మరి ఈ సమయంలో మరి తను ఎందు భయభక్తులు కలిగిన వారు ఆయన కోరిక వారు ఆయన వాళ్ళ కోరిక ఆయన నెరవేర్చేవాడుగా మనం చూస్తున్నాం మరి నీ కోరిక ఏమిటి ఒకసారి ఉదయ కాలంలో దేవుని ఎందుకు కోరుకున్నారా దేవుళ్ళు జీవించాలని నువ్వు నీ ఇంటి వారు నీ భర్త నీ భార్య నీ పిల్లలు ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని సన్నిధిలో జీవించాలనేది కోరిక ఉన్నదా ఒకవేళ అలా కోరిక ఉంటే నీ కోరికను దేవుడు సిద్ధింప చేసి నీ ఆవుతని నీ ఆవుతుని సమలపరిచి నిన్ను దేవుడు కాపాడి నడిపిస్తాడు కాబట్టి నువ్వు దేవుని ఎందుకు భయభక్తులు కలిగి ఉండాలా భయభక్తులు కలిగి ఉన్న వారిని దేవుడు నడిపిస్తాడు రక్షిస్తాడని చెప్పి వారిని మరో వింటాడని వారు కోరిక వింటాడని వాళ్ళకు సహాయం చేస్తానని చెప్పి మనము జ్ఞాపకం చేసుకోవచ్చు అనుకున్నాం అయితే ప్రేమంటలారా మరి మనం చూసినట్లయితే ఎరుకో ఎరుకోపట్నం వస్తున్నప్పుడు ఎరుకోపట్నం దారిలో వస్తున్నప్పుడు మరి ఏసైని చూడాలని ఒక జక్కయ్య కూడా ఒక కోరికొచ్చింది మరి ఎలా ఉంటాడు ఏసయ్యా ఏ గురించి అద్భుతాలు చేస్తున్నాడు ఏసయ్యా అందరూ ఆశ్చర్యంగా చెప్పుకుంటున్నారు ఈరోజు ఏసఐ నేను కూడా చూడని ఒక కోరిక ఉన్నది మంచి కోరిక ఉన్నది జకయ్యకి మరి జకయ్య కూడా మనం చూసినట్లయితే అతడు కూడా ప్రార్థన పడడం కాదు విశ్వాసం కాదు ఒక దేవుని అనటు వాడు అన్నాడు ఏసఐని చూడని ఒక కోరిక వచ్చింది చూడటానికి వచ్చి ఒక చెడు మేడ చెట్టుకి కూర్చున్నాడు ఆ ధరలో ఏసై వస్తున్నాడు ఏసఐని చూసానికి వచ్చాడు ఏసయ్య ఆ దగ్గరికి రాగానే చెట్టు దగ్గర నిలబడి జక్కయ్య త్వరగా దిగము నేను నేను మీ ఇంట్లో బస్ చేయాలన్నాడు మరి జక్కయ్య ఎంతో సంతోషంతో గంతలు వేసి ఆ మేడు చెట్టు మీనిచ్చి దిగాడు పరిగెత్తుకుంటూ వచ్చి దిగాడు లేకుంటే పరి దారి పడినాడు ఎట్లా వచ్చాడో తెలియదు కానీ ఏసీ దగ్గరకు వచ్చి అయిన తన ఇంటికి తీసుకువెళ్ళి ఏసఐకి ఆధ్యత్యం ఇచ్చినట్లుగా తన దేవుని స్థలం నిలబడి తన పాపాలని ఒప్పుకొని సంపాదనలో మరి ఎవరి దగ్గర అన్యాయం తీసుకున్నానో వాళ్ళకి నాలుగు గంతలు ఇచ్చేస్తా అన్నాడు నా ఆస్తిలో సగం భేదలకు ఇచ్చేస్తున్నాడు మరి మరి చూసినట్లయితే తను కూడా ఒక మంచి కోరిక కలిగినట్టు వాడుగా మనసు చూస్తున్నాం ఈరోజు ఏ సైని నీ ఇంట్లోకి చేర్చుకుంటున్నావా నీ హృదయంలోకి చేర్చుకుంటున్నావా ఆహ్వానిస్తున్నావా అలా కోరిక నీకుంటే తనందు భయభక్తుల వరకు కోరికని దేవుడు ఏం చేస్తాడంట ఆయన నెరవేరుస్తాడు ఆయన వారికి సహాయము చేస్తాడు ఏ దుఃఖంలో ఏ కష్టంలో ఏ బాధలో ఉంటున్నావో ఆ సమస్యలను కూడా ఏ ఈ లోకానికి నీ పాపాల కొరకే వచ్చాడు నిన్ను పరిశుద్ధపరచడానికి వచ్చాడు నిన్ను పరిశుద్ధరాలుగా చేయాలని వచ్చాడు నీ పాపాలన్నీ ఆయన గిరిలో ఇదిగో లోక పాపాలను మోసుకుపోయిన దేవుని గోరు పిల్లగా మోసుకుని పోయి ఆయన నిన్ను రక్షించాడు కాబట్టి ఈరోజు తన హిందు భయభక్తుల వారి కోరిక ఆయన నెరవేర్చను ఆయన మరపెట్టి వారి అందరినీ ఆయన రక్షిస్తాడు రక్షించి కాపాడుతాడు కొన్ని లేకుంటే మన రక్షించాడు వాళ్ళ కోరిక నెరవేర్చాడు జక్రయ్య కోరిక నెరవేర్చాడు జక్రే కుటుంబాన్ని రక్షించాడు ఈరోజు నీ కుటుంబాన్ని కూడా రక్షించడానికి వేస్తాయా వచ్చాడు పర్లోకే దిగి వచ్చాడు కాబట్టి తెల్లవంచండి నమ్మిన వాళ్ళు నాతో కూడా ప్రార్థనలో ఏకభవిస్తుంది ప్రార్థన చేసుకుందాం ప్రేమ నమ్మకమైన తండ్రి నీకు స్తోత్రం ఉదే కాలంలో చక్కటి శ్రేష్టమైన సందేశాన్ని మాకు దయచేసావు వందనాలు తోడ్ వాక్యం అనేక మంది రక్షించబట్టడానికి కార్యం చేయమని అశ్రద్ధకరంగా దీవినకరంగా చేయమని ఏ సైనామను ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమె